తొందరపాటు పనులు దేవుడు ఎక్కడ కూడా చేయలే. సృష్టిని తయారు చేసి ఆదాము అవ్వని మాత్రమే తయారు చేస్తున్నాడు. హల్లెలూయా. ఆదాము అవ్వను తయారు చేస్తున్నాడు. అంటే దేవుడు our God is a God of order అని చెప్తూ ఆదాము అవ్వని తయారు చేసినాడు అంతే. దేవుడు తయారు చేసుకుంటే పది మంది ఆదాములను పది మంది అవ్వలను తయారు చేసుకోవచ్చు. త్వరగా త్వరగా ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ చేద్దామని పది మంది ఆదాములను పది మంది అవ్వలను తయారు చేసి త్వరగా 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 మీరు పనులు కానిచ్చేసేయండి, త్వరగా త్వరగా మనకు టైం లేదు, ఇక బిజీ బిజీ అని అనలే. దేవుడు సృష్టిని తయారు చేసినప్పుడు ఒక్క ఆదామును ఒక్క అవ్వనే తయారు చేసినాడు. ఆ ఆదాము నుంచి అవ్వ నుంచి వంశావళి పెరగాలి. That is order. దేవుడు చెట్టులో నుంచి చెట్లను తయారు చేసినాడు. రెండు పక్షులలో నుంచి పక్షులను తయారు చేసినాడు. రెండు జంతువులలో నుంచి జంతువులను తయారు చేస్తున్నాడు. అంటే దేవుడు ఎప్పుడు కూడా ఒక ఆర్డర్ ప్రకారం వెళ్ళేవాడు. ఆ ఆర్డర్ ప్రకారమే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తాడు. Where there is no order, you will be cursed. Where there will be disorder, you will be cursed. అక్కడ పద్ధతి లేకపోతే శాపం అనేది వచ్చేస్తుంది. దేవుడు కోరే పద్ధతి ఉన్నదంటే దేవుని దీవెనలు వచ్చేస్తాయి. దేవుడు ఒక పద్ధతి ప్రకారం ప్రారంభించినాడు. దేవుడు ఒక పద్ధతి ప్రకారం కొనసాగిస్తున్నాడు. చివరికి ఒక పద్ధతి ప్రకారమే ఈ యుగము అంతమవుతుంది. ఆర్డర్, ఆర్డర్, ఆర్డర్ అంతే. ఇది మానవులమైన మనము శారీరకంగా ఆ ఆర్డర్ ఏంటిది, దేవుని ఆర్డర్ ఏంటిది పసిగట్టలేక సాతాను యొక్క డిజార్డర్లోకి వెళ్ళిపోయి శాపాన్ని తెచ్చిపెట్టుకుంటున్నామట. కానీ I want to tell you everybody, ఈరోజు డిసార్డర్లో ఉన్న మీ ఫ్యామిలీ ఆర్డర్లోకి రాబోతుంది. డిజార్డర్లో ఉన్నారు కాబట్టి శాపం అనేది సిమ్టమ్స్ అన్ని నీ బాడీలో, నీ ఫ్యామిలీలో, నీ బిజినెస్లో, నీ పిల్లల భవిష్యత్తు విషయంలో కనబడుతున్నాయి. I prophesies in the mighty name of Jesus. ఈరోజు ఒక ఆర్డర్లోకి రాబోతున్నాం. దేవుడి యొక్క కోరే ఆర్డర్లోకి మనం రాబోతున్నాం. ఖచ్చితంగా ప్రతిరోజు దేవుడు మీ మీ కుటుంబాలలో ఉన్న చేదును మధురంగా మార్చబోతున్నాడు. చీడ పురుగులు, పసరు పురుగులు, గొంగలి పురుగులు, మిడతలు తినివేసిన నీ యొక్క దీవెనలన్నింటినీ కూడా ఏడంతలు ప్రభు మరలా నీకు నీ కుటుంబానికి అనుగ్రహించబోతున్నాడు. మోషే సినాయి పర్వతం ఎక్కినాడు. అప్పటిదాకా దేవుని మహిమ ఉన్నది అక్కడ. ఎప్పుడైతే పాలెం కింద డిస్ ఉన్నంత కాలం వారు ఉండేవారు. హల్లెలూయా. మేఘము కదలగానే మరలా ఇశ్రాయేలీయులు కదిగే కదిలేవారు. ఒకవేళ మేఘం వారం రోజులుంటే ఆ మేఘం క్రింద ఉండేవారు. మేఘం నెల రోజులుంటే నెల రోజులు ఉండేవారు. మేఘం రెండు సంవత్సరాలుంటే రెండు సంవత్సరాలు ఉండేవారు. మరలా మేఘం కదులుతుంటే వారి యొక్క టెంట్స్ అన్ని కూడా ప్రారంభించేవారు. Wow, order, order, order. ఎప్పుడైతే మేఘము క్రింద ఉన్న ప్రజలు దీవించబడ్డారు, గట్టిగా చప్పట్లు కొట్టండి. మేఘము దాటి మేఘము కదలక ముందు బయలుదేరిన వారు.